అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. చాకిబండ గ్రామంలో పురాతన దేవస్థానం అయినటువంటి దశావతార వెంకటేశ్వర స్వామి టెంపుల్ను అభివృద్ధి చేయాలని సంకల్పంతో నేను అభివృద్ధి చేసి అందరి చాకిబండ గ్రామ ప్రజలు ప్లస్ తాలూకాలో ఉన్న అందరికీ దేవుని ఆశీర్వాదం ఇవ్వడానికి ఈ సంకల్పం పూనుకున్నాము. అలాగే అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి, అందరికీ దైవకృప ఉండాలని, అందరినీ ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటున్నాము. ఈరోజు వెంకటేశ్వర స్వామి దశావతార వెంకటేశ్వర స్వామి కళ్యాణము, అలాగే అన్నదాన కార్యక్రమము, రాత్రి చెక్క భజనలు.
ముందుగా వైకుంఠ ఏకాదశి సందర్భంగా చాకిబండ గ్రామ ప్రజలందరికీ మరియు రాయచోటి ప్రజలందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మీ కంచంరెడ్డి. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు వైకుంఠ ఏకాదశి రోజున మన వెంకటేశ్వర స్వామికి దశావతార వెంకటేశ్వర గుడి నందు చాకిబండ గ్రామం నందు దశావతార వెంకటేశ్వర స్వామి చాలా పురాతనమైనటువంటి దేవస్థానము. దాదాపు శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి ఆనాటి శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి నిర్మించబడిన ఈ దేవాలయంలో దశావతార వెంకటేశ్వర స్వామి విగ్రహం కలదు. అదేవిధంగా ఇది చాలా పురాతనమైన గుడి. అందులో ఇది చాలా చాలా పురాతనమై శిథిలావస్థకి చేరుకుని ఉండింది. ఈ నేపథ్యంలో మా కుటుంబ సభ్యులు మేము అందరం కలిసి మా గ్రామ ప్రజల సహకారంతో, మా సహకారంతో దీన్ని చాలా ఉన్నత స్థాయికి తీసుకొచ్చి ప్రజలలో ఒక ఆధ్యాత్మికమైనటువంటి భావనని పెంపొందించి ఒకరికి మనం ఒక ఆధ్యాత్మిక భావన పెరగడం వలన ఒక సమృద్ధమైనటువంటి వాతావరణంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటూ అందరూ సుఖ సంతోషాలు ఉంటూ అందరికీ మంచి జరగాలని మేము ప్రత్యేకంగా మా కుటుంబ సభ్యులు అందరం కలిసి దీన్ని బాగా వృద్ధి చేయడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా కొన్ని మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజలందరికీ తోడ్పాటు మా శక్తి కొద్దీ తోడ్పాటు ఇవ్వాలని మేము అనుకుంటున్నాం.
చాకిబండ గ్రామంలో అత్యంత పురాతనమైన ఆలయాలు దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయము, దాంతోపాటు శ్రీ ఆంజనేయ స్వామి ఆలయము, పంచముఖ శివాలయము, ఇటువంటి ఆలయాలన్నీ అభివృద్ధి చేసి వారి వంతుగా అత్యంత వైభవంగా అన్ని కార్యక్రమాలు భక్తులకు అందించాలనే ఉద్దేశంతో మా చాకిబండ గ్రామంలోని ముఖ్య నాయకులైన మద్దిరాల బయారెడ్డి కుటుంబ సభ్యులు ఎంతో కష్టపడి పురాతన ఆలయాలను అభివృద్ధి చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు మా చాకిబండ గ్రామ ప్రజల తరఫున. అలాగే ఇటువంటి కార్యక్రమాలు పలు చోట్ల ఎన్నో చేస్తున్నారు. వారికి మా అండదండలు ఎప్పుడు ఉంటాయని, ఇటువంటి కార్యక్రమాలు చేసేందుకు భగవంతుడు ఆ కుటుంబానికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు అందించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చూసి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని, ఇప్పుడు కూడా కళ్యాణోత్సవానికి, కోలాటానికి వేలాది మంది భక్తులు తరలి.
ఇప్పుడంతా సెల్లేనా? పా రెడ్డి గారు. అంతా ఫైబరు. మీకు యా ఊర్లో మీది?
అన్నా చెప్పనా?
మీకు ఇట్లా కూర్చొని.